ఇవి నిన్న ఆదివారం వంటలండి. ఆ మధ్య తరిగి ఉంచాను కదా నృహరి కోసమని, అవి నిన్న వాడు తిన్నా తినకపోయినా సరే వేపుడు చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంకా ఉంచితే పాడైపోతాయి తరిగిన ముక్కలు కూడా. ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకొని దాన్ని ఒకసారి నానబెట్టి కుక్కర్లో ఉడికించాను. సిమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను, మెత్తగా అవ్వాలి కదా. ఇదిగో చూస్తున్నారు కదా, కొంత చింతపండు నానబెట్టుకున్నాను. ముందుగా గిన్నెలో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా పోపు వేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి వేసుకోవాలి. ఇందులో నేను ఏ కూరగాయలు వేయలేదండి, నిజానికి ఇంట్లో ఏమీ లేవు. ఉప్పు పసుపు కూడా వేశాను. తర్వాత ధనియాల పొడి వేశాను. ఎక్కువగా వేసుకోవాలి, వేసుకోకపోయినా పర్వాలేదు. బెల్లం కూడా వేశాను. ఇలా పులుసు మరుగుతోంది కదా, ఈ ఉడికిన కందిపప్పు మిక్సీ జార్లో వేసుకొని చల్లారాక ఒక 2 మిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేశాను. కలర్ బాగుంటుందేమో అని. చూసారా పప్పు మరీ కలర్ లేకుండా ఎలా ఉందో. ఈ పులుసు బాగా మరిగిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న కందిపప్పు మిశ్రమం కూడా ఆ పులుసులో వేసి మరింత బాగా మరిగించాలి. ఇది మా అత్తగారింటి పద్ధతి అండి. మా పుట్టింట్లో అయితే మామూలుగా నేను ఎప్పుడు వీడియోస్లో చూపిస్తాను కదా, మెత్తగా పప్పు అయ్యాక దాంతోటే ఉడికించుకోవడం, మరిగించుకోవడం అని అలా చేస్తారు. మా అత్తవారు వాళ్ళ ఇంట్లో ఇదే అలవాటు అన్నమాట. తర్వాత మా వారికి అదే ఇష్టంగా ఉండేది, పిల్లలకు కూడా అదే ఇష్టంగా ఉండేది. కొన్ని ఏళ్ల వరకు ఇలాగే చేసేదాన్ని, ఈ మధ్యకాలంలోనే అలా చేస్తున్నాను. తర్వాత ఏంటంటే మామూలుగా మనం సాంబార్కి వేయించుకున్నట్టే అన్ని మసాలాలు వేయించుకొని అది కూడా పొడి చేసి దాంతో చేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు. నిన్న నాకు అవేమీ లేక ఉత్తిని అసలు పులుసు ఎలా ఉంటుందో చేద్దామని చేశాను. చాలా బాగుంది. అయితే ఒక్కదాన్నే కదండి, ఇంకా ఈరోజు కొంచెం మిగిలితే పారేశాను కూడా. ఈరోజైతే పగలు అంటే లంచ్కి ఏం చేసుకోలేదు. 1:30 అయ్యాక ఇలాగా జావ పెట్టుకున్నాను. తర్వాత పెరుగు కూడా కొంచెం తిన్నారనమాట. రాత్రికైతే బియ్యం పెసరపప్పు సమానంగా తీసుకొని దాన్ని పొంగల్లా చేసుకున్నాను కుక్కర్లో. చల్లారాక పోపు పొంగల్లా చేసుకుందామని, కానీ ఎప్పుడు చేసి పోపు పొంగల్లా కాకుండా వేరేలా చేశాను నేను. ఇదంతా చల్లారిపోయింది కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకొని మూకుట్లో జీలకర్ర, మిరియాలు, ఇంగువ, ఒక పచ్చిమిరపకాయ, ఒక అల్లం ముక్క వీటితో వేయించాను అనమాట. కొంచెం ఎక్కువగా జీడిపప్పు వేశాను. ఇదంతా ఆ పొంగల్లో వేసి కలిపారనమాట. అల్టిమేట్ అండి, టేస్ట్ చాలా బాగుంది. ఎందుకు ఇంత నెయ్యి వేసుకున్నారు అంటారా? నేను డి విటమిన్ వేసుకోవాలి, 2 రోజులే మర్చిపోయాను, నెల అయిపోయిందనమాట. కొంచెం ఇలా తింటే ఫ్యాట్ సాల్యుబుల్ కదా డి విటమిన్ అన్నది, అందుకే ఇలా చేసుకున్నాను. సూపర్గా ఉందండి టేస్ట్. మొత్తానికి ఈరోజు ఇలా ముగిసిందనమాట. అందరికీ శుభరాత్రి.